కంబోడియాలో ఐదు వేల మంది తెలుగు యువకులు చిక్కుకుపోయారట. చిక్కుకుపోవటం అంటే ఇదేదో అటు వెళ్తూ వెళ్తూ ఆడు ఇరుక్కుపోలేదు. కంబోడియాలో నెలకు ఎనభై మూడు వేల జీతం, ఖర్చులన్నీ మావే, రూమ్ ఫ్రీ, ఫుడ్ ఫ్రీ అని చెప్పేసి కొంతమంది వైసీపీ అరాచక నేతలు ఉద్యోగాలు లేని యువతని ఎరేసి ఒక్కొక్కరి దగ్గర నుంచి లక్షన్నర తీసుకొని అవి గాయేసి వాడి ఫ్లైట్ టికెట్లు వాడే పెట్టుకునే విధంగా చేసి ఈ కంబోడియా ముఠాలకి ఈ తెలుగు స్పష్టంగా మాట్లాడి డిగ్రీ చదివిన వాళ్ళందరినీ ఎక్స్పోర్ట్ చేసేశారు. పవన్ కళ్యాణ్ గతంలోనే చెప్పాడు, ముప్పై ఆరు వేల మంది మహిళలు కనబడకుండా పోయారని. మరి వాళ్ళని ఏ దేశం ఎక్స్పోర్ట్ చేశారు? దుబాయ్ ఎక్స్పోర్ట్ చేశారా? చైనాలో రెడ్ లైట్ ఏరియాకి ఎక్స్పోర్ట్ చేశారా అనేది తెలియాల్సి ఉంది. ఇక యువకులను అయితే మాత్రం కంబోడియాకి ఎక్స్పోర్ట్ చేశారు, స్పష్టమైపోతా ఉంది. ఎందుకంటే విశాఖ సిపి చెప్పాడు, ఐఎన్ఆర్ ఇప్పటికి ఒక యాభై మందిని తీసుకొచ్చాడు. తెలుగు మాట్లాడే వాళ్ళందరినీ అక్కడ తీసుకెళ్ళి వాళ్ళ పాస్పోర్ట్లోని చించేసి తగలబెట్టి వాళ్ళ డెన్నుల్లో పెట్టి మిషన్ గన్తో కాపలా పెడతారు. వాళ్ళందరికీ సైబర్ crime చేయడం ఎలా అని నేర్పిస్తారు. తెలుగు మాట్లాడే వాళ్ళని తెలుగు రాష్ట్రాల మీద వదులుతారు, మరాఠీ మాట్లాడే వాళ్ళని మరాఠీ రాష్ట్రం మీద వదులుతారు, కన్నడ మాట్లాడే వాళ్ళని కన్నడ మీదకి, తమిళ తమిళం మాట్లాడే తమిళనాడుకి, మరలా తెలంగాణ యాసలో మాట్లాడే తెలుగుని తెలంగాణ వాడి మీద, తెలంగాణ ప్రజల మీద వదులుతారు. ఈ విధంగా రకరకాల సైబర్ crimes చేస్తూ ఇప్పటికే ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు గాయేసింది ఈ కంబోడియా ముఠ తెలుగు రాష్ట్రాల్లోనే. ఇక దేశమంతా చూసుకుంటే ఇది లక్ష కోట్ల పైనే ఉంటుంది ఈ కుంభకోణం. భారతదేశం అంతా చూసుకుంటే దాదాపు ఒక నలభై యాభై వేల మందిని భారతీయుల్ని తరలించి అక్కడ బందీలుగా ఉంచి వాళ్ళ డెన్నుల్లో పెట్టి కదిలితే కాల్ చేస్తామని చెప్పి బయటకు కూడా పోనీయకుండా వాళ్ళని బానిసలుగా చేస్తున్నారు. చివరికి భారతదేశం కర్మభూమి అని చెప్పుకుంటూ ప్రపంచంలోనే అతిపెద్ద ఐదో ఆర్థిక వ్యవస్థ, రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థని తొడలు కొట్టుకుంటూ చివరికి కంబోడియా లాంటి కంపు దేశానికి కూడా మన యూత్ ఉద్యోగాల కోసం పోవాల్సి వస్తుంది అంటే చదువుకున్న వాళ్ళకి జాబ్స్ లేవు. ఐఐటీలో చదివిన వాళ్ళు కూడా ముప్పై ఆరు శాతం మందికి ఉద్యోగాలు రావడం లేదని నిన్ననే వార్త వచ్చింది. ఇక మామూలు చదువులు చదివిన వాడికి ఉద్యోగాలు రావడం, ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, వచ్చే సంవత్సరం చివరి నాటికి బుల్లెట్ రైలు వస్తుంది. ఈ బొహడా కబుర్లన్నీ వేస్ట్. చదువుకున్న ప్రతి నలుగురిలో ఒకడికి అసలు ఉద్యోగమే రావట్లేదంట. ఇంక వాళ్ళంతా వాలంటీర్లుగా జాయిన్ అయిపోతారు. మరి నాలుగో తేదీ తర్వాత వాలంటీర్లు ఉంటారో లేదో తెలియదు. ఏ దేశం పడితే ఆ దేశం పరుగులు తీయవద్దు. ఏదైనా కంపెనీ ఆఫర్ చేస్తే మాత్రమే వెళ్ళండి. కంబోడియాకి, కెన్యాకి. ఆఫ్రికా అంటేనే అరాచక రాజ్యం.
దుబాయ్ కన్నా పర్వాలేదు, కొంతవరకు జెన్యున్గా ఉంటాయి ఆ డ్రైవర్లు, ఇళ్లల్లో పనులు చేసుకునే వాళ్ళు, ఆ పోస్టులు. అలాగని కంబోడియాకి, చైనాకి, రష్యాకి, ఉక్రెయిన్కి పోయారు అంటే ఇక తిరిగి రారు అని అర్థం. అందుకే ఎగబడిపోవద్దు నాయన. దేశంలోనే ఏదో ఒకటి చిన్న చిన్న పనులు చేసుకోండి, కొద్ది పెట్టుబడితోనే చేసే చిన్న చిన్న పనులు చాలా ఉన్నాయి. మొఖమాటాన్ని వదిలేసి ఏ పనైనా చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. కంబోడియాలో అసలే మనకన్నా అరాచక దేశం అది. అక్కడ నెలకు లక్ష రూపాయలు జీతం ఇస్తామంటే ఎగేసుకొని పోయారంటే ఆ యూత్ ఎంత దారుణంగా అయిన పరిస్థితుల్లో ఇక్కడ నిరుద్యోగంలో కొట్టుమిట్టాడుతుందో అర్థం చేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో ఆ కంబోడియాలో చిక్కుపోయిన వాళ్ళని విడిపించడానికి నానా పాటలు పడుతున్నారు. వాళ్ళు వదులుతారా లేదంటే స్ట్రైక్ చేయాల్సి వస్తుందా? ఏం స్ట్రైక్? పాకిస్తాన్ మీద చేసిన సర్జికల్ స్ట్రైక్. అలా చేస్తే తప్ప ఆ ముండా కొడుకులు ఏం వదలరు. బతిమలాడితే వదిలే వాళ్ళు ఏం కాదు. కంబోడియా అంటే ఈ ఏదైతే పాక్, పాలస్తీనా, హమాసు, హిజ్బుల్లా తీవ్రవాదులు ఎలాగైతే ఉన్నారో కంబోడియాలో కూడా అలాంటి వాళ్ళే. ఒక్కొక్కడు వంద మందిని పెట్టి డెన్లు పెట్టి ఇండస్ట్రీలాగా మార్చారు దాన్ని. ఇక అలాంటి వాళ్ళు ఎంబసీ ద్వారా పోతే, వెంకటరామిరెడ్డి ద్వారా పోతే వదులుతారా? వదలరు. కేంద్ర ప్రభుత్వం సీరియస్గా యాక్షన్ తీసుకొని ఆ దేశ ప్రధానితో మాట్లాడి వదులుతారా, సర్జికల్ స్ట్రైక్ చేయాలంటే తప్ప అక్కడ వదిలే వదిలే పరిస్థితి లేదు. ఐఎన్ఆర్ కష్టపడి ఒక యాభై మందిని ఇంకో నలభై మందిని తీసుకొస్తాడు. మిగతా ఐదు వేల మంది పరిస్థితి ఏంది? అక్కడే వాళ్ళ జీవితాలు అంతమైపోవాలన్నా. రాబోయే కొద్ది రోజుల్లో దీని మీద సీరియస్గా మరో వీడియో చేస్తున్నా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.